Hello guys, welcome to Mister Kolli official once again. ఈరోజు ఉగాది స్పెషల్ వీడియో వచ్చేసి మన కనకదుర్గమ్మ తల్లి టెంపుల్ vijayawadaలో ఉన్న గుడి గురించి ఒక చిన్న short video guys. Let's see about it.
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హే శ్రుతి కంఠ కుటుంబిని భూరి కుటుంబ
ఇవి వచ్చేసి మన కనకదుర్గమ్మ గుడి దారిలో వెళ్ళే దారిలో ఉండే షాప్స్ అన్నమాట. Okay, let's see about it.
సురవరవర్షిణి దుర్ధర దర్శిని దుర్ముఖమర్షిణి హర్షరతే త్రిభువన పోషిణి శంకరతోషిణి కిల్బిషమోషిణి ఘోషరతే తనుజ నిరోషిణి దితిసుతరోషిణి దుర్మదశోషిణి సింధుసుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఐ జగదంబ మదంబ కదంబ వన ప్రియవాసిని హాసరతే శిఖరి శిరోమణి తుంగ హిమాలయ శృంగ
ఇక్కడ వచ్చేసి మనం చెప్పుల స్టాండ్స్, ఫోన్స్ కానీ ఏదైనా సరే ఇక్కడ లాకర్స్లో పెట్టుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే ఇక్కడ నుంచి ఇది ఉండవల్లి గుహల దాకా కనెక్షన్ ఉంది అని ఒక చిన్న ఉంది రూమర్. ఇది వచ్చేసి అమ్మవారు గుడి దగ్గర వచ్చేసి అమ్మవారు గుడి దగ్గర పైన ఉండే రైట్ సైడ్లో పైన మనం ఎంట్రన్స్ లోపలికి వెళ్ళేటప్పుడు ఉంటారనమాట. ఇది గాలి గోపురం కనకదుర్గమ్మ తల్లిది. ఇవి కింద కొత్తగా రీసెంట్గా చేశారు గైస్. తాబేళ్ళు చాలా ఉంటాయి. శ్రీకృష్ణుడు గోపికతో ఉన్న చిన్న కొలను లాగా చేశారు. Let's see. గర్భగుడి యొక్క గాలి గోపురం అన్నమాట. ఇది మన ద్వారం యొక్క గాలి గోపురము. Happy Ugadi to all guys. Signing off Mister Kollis. Next వీడియోలో కలుద్దాం. Like, share and subscribe.